పాలమూరు ప్రజావీరుడు, బహుజన బాంధవుడు, అణగారిన ప్రజల దైవం పండుగ సాయన్న గారి ఎనభై తొమ్మిదవ వర్ధంతి కార్యక్రమం సందర్భంగా మహబూబ్నగర్ జిల్లా కేంద్రం తెలంగాణ చౌరస్తాలో ఏర్పాటు చేసినటువంటి కార్యక్రమానికి వివిధ కుల సంఘాలు, ప్రజా సంఘాల అందరి సహకారంతో ఈరోజు పండుగ సాయన్న సామాజిక సేవా సంస్థ ఏర్పాటు చేసినటువంటి కార్యక్రమంలో ఘనమైన నివాళులు అర్పిస్తూ, పండుగ సాయన్న అంటే పాలమూరు, పాలమూరు ఐకాన్ పండుగ సాయన్న, తెలంగాణ రాబిన్ హుడ్గా పేరుగాంచినటువంటి పండుగ సాయన్న ఆ రోజు నిరంకుశ నియంతృత్వ ప్రభుత్వాలకు వాళ్ళు అవలంబిస్తున్నటువంటి విధానాలకు వ్యతిరేకంగా పీడిత ప్రజల తరపున ఉన్నటువంటి పండుగ సాయన్న ఒక గొప్ప చరిత్ర మరుగున పడడం చాలా చింతించాల్సిన విషయం. కానీ తర్వాతి రోజుల్లో మేమేదైతే పండుగ సాయన్న చరిత్రను బయటికి తీస్తూ ఉన్నామో, ఆయన పేరు పైన సంఘం పెట్టి కార్యక్రమాలు చేస్తూ ఉన్నామో, అప్పుడు ఆ ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం ఎంతో కొంత గుర్తించి ఆయన యొక్క జీవిత చరిత్రను పాఠ్యాంశాల్లో పెట్టడం, అట్లాగే తెలంగాణ గీతం జయ జయ తెలంగాణలో ఆయన పేరు ప్రస్తావనకు తీసుకురావడం ఒక గొప్ప పరిణామంగా మేము భావిస్తూ ఉన్నాం. అట్లాగే గతంలో కూడా ఈ ప్రభుత్వానికి, ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలకు పండుగ సాయన్న పాలమూరుకు సంబంధించిన ఒక గొప్ప చరిత్రకారుడు కనుక ఆయన పేరు పైన పాలమూరు జిల్లాను పండుగ సాయన్న జిల్లాగా పేరు మార్చాలని చెప్పేసి కూడా మేము ఈ ప్రభుత్వానికి విజ్ఞాపన పత్రాలు ఇచ్చినాం. ఆ యొక్క దాన్ని పరిశీలిస్తామని చెప్పేసి కూడా అప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వ పెద్దలు మాట వేయడం జరిగింది. దాంట్లో భాగంగానే ఈరోజు పాలమూరులో ఉన్నటువంటి ఒక పెద్ద గొప్ప పుణ్యక్షేత్రం మన్యంకొండలో కూడా ఇప్పుడున్నటువంటి స్థానిక శాసనసభ్యులు గౌరవనీయులు ఎమ్మెల్యే గారు యెన్నం శ్రీనివాసరెడ్డి గారు మాట వేయడం జరిగింది. మొన్న పోయిన జయంతి కార్యక్రమంలో మన్యంకొండలో పైన దైవత్వం ఉంటుంది, కింద వీరత్వం ఉండాలంటే పండుగ సాయన్న నిలువెత్తు విగ్రహం, ముప్పై అడుగుల విగ్రహము, అట్లాగే ఒక ఎకరా స్థలంలో స్మృతివనం ఏర్పాటు చేస్తామని చెప్పేసి ఆయన మాట వేయడం జరిగింది. దానికి <clears throat> మేము కూడా మేము మా కుల సంఘాలు, ప్రజా సంఘాలు, మా సోదరులందరినీ కూడా మేము సహకారం అడుగుతూ ఉన్నాం. ఆ కార్యక్రమం ఏర్పాటు చేసి ఆయన పేరు పైన స్మృతివనం ఏర్పాటు చేసే వరకు మా సహకారం ఉండాలి, మీ ఎంబడి మీ సహకారం మా ఎంబడి ఉండాలని చెప్పేసి ప్రతి ఒక్కరిని కూడా ఈ పాలమూరు ప్రజలందరినీ కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.
బడుగు బలహీన వర్గాల కోసం కొట్లాడి తన ప్రాణాలు త్యాగం చేసినటువంటి పండుగ సాయన్న ఎనభై తొమ్మిదవ వర్ధంతిని పండుగ సాయన్న సేవా సంస్థ ఆధ్వర్యంలో తెలంగాణ చౌరస్తాలో నిర్వహించుకోవడం జరుగుతుంది.
పాలమూరు అంటేనే ఒక ఉద్యమాలకు పురుడు పోసిన గడ్డ. ఆనాడు భూస్వాముల వ్యవస్థ కొనసాగుతున్నప్పుడు బెత్తందారి భూస్వాములకు ఎదురుండి పోరాడి పేద ప్రజలు ఎవరైతే ఉన్నారో వారి ఆకలి తీర్చేందుకు పండుగ సాయన్న తన వంతుగా కృషి చేసి భూస్వాములకు ఎదురుండి వారి దగ్గర పండించిన పంటను తీసుకొచ్చి పేద ప్రజలకు పంచిపెట్టి పేదల ఆకలి తీర్చిన మహనీయుడు, గొప్ప ఆదర్శవంతుడు ఆయన. అలాంటి వీరుడు పుట్టిన గడ్డపైన ఆయన యొక్క ఆయనకు ఆదరణ లేకుండా గత ప్రభుత్వాలు మరుగున పడేసినాయి. వారి చరిత్ర లేకుండానే మన బడుగు బలహీన వర్గాలకు తెలియకుండా మరుగున పడేసినాయి. అలాంటి వీరుని చరిత్రను ఇప్పుడున్న ప్రభుత్వాలు పాఠ్యాంశంలో పెట్టి తీసుకు ప్రజలకు తెలియ పిల్లల విద్యార్థులకు కానీ సమాజానికి తెలియ తెలియజేసే ప్రయత్నం చేస్తూ ఉంది. అదేవిధంగా ఈ పాలమూరుకు మరో పండుగ సాయన్న పేరు పెట్టి పండుగ సాయన్న పేరు మీద ఈ జిల్లాను మార్చాలని చెప్పేసి బడుగు బలహీన వర్గాల నుంచి మేము కూడా కోరుతున్నాం. వాల్మీకి సంఘం తరఫున కూడా ఈ యొక్క పాలమూరు జిల్లాకు పండుగ సాయన్న పేరు గెజిట్లో మార్చే పెట్టాలని చెప్పేసి ప్రభుత్వాన్ని కోరడం జరుగుతుంది. అట్లే విధంగా ఇందాక పండుగ సాయన్న సేవా సమితి వ్యవస్థాపకులైనటువంటి జీటీ కృష్ణన్న గారు చెప్పడం జరిగింది. ఏదైతే మనకు పేదల తిరుపతి మన్యంకొండ దగ్గర పండుగ సాయన్న స్మృతివనం ఏర్పాటు చేసి రాష్ట్ర వ్యాప్తంగా వచ్చిన భక్తులకు ఈయన పండుగ సాయన్న చరిత్ర తెలిసే విధంగా స్మృతివనాన్ని ఏర్పాటు చేయాలని చెప్పేసి కోరడం జరిగింది. దీన్ని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి ఆ స్మృతివనం ఏర్పాటు చేసేంత వరకు కృష్ణన్న ఎంబడి మేమందరం కూడా బడుగు బలహీన వర్గాలు అన్ని సంఘ అన్ని సంఘాల తరఫున కొనసా పోరాటం చేస్తామని చెప్పేసి నేను ఈ విధంగా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. ఈ పండుగ సాయన్న చరిత్ర చాలా తెలియాల్సిన అవసరం ఉంది. వారిని ఆదర్శంగా తీసుకొని మిగతా వారు కూడా తెలంగాణ ప్రాంతమైన ఈ వెనుకబడిన పాలమూరు జిల్లాలో ఉద్యమాలకు పురుడు పోసిన గడ్డపైన బీసీ సామాజిక వర్గం అధికంగా ఉంది కాబట్టి రాజ్యాధికారం దిశగా బీసీలకు అవకాశం వచ్చే విధంగా అందరం కూడా కులాలు వేరైనప్పటికీ మనం బీసీలమని ఏకతాటిగా ఉండి పోరాడి అధికారం దిశగా కొనసాగించాలని చెప్పేసి అందరినీ కోరడం జరుగుతుంది. జై హింద్, జై భారత్.